హలో అండి, ఏంది చేస్తున్నాను అనుకుంటున్నారా? నా స్టైల్లో ఎగ్ ఎగ్ రైస్ ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేయండి. చాలా సింపుల్గానే చేసేస్తాను. ఆయిల్ వేసేసి తాలింపు గింజలు వేసేసుకొని దాంట్లోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకొని కొట్టేసేసుకొని వేసేసుకుంటాను. కారం అన్నం వేసేసాక వేస్తాను అనమాట. కారం మసాలాలు ఏమైనా ఉంటే అన్నం వేసేసాక వేస్తాను, ముందే ఏమి వేయను. ఇంకా దీంట్లోకి సాసెస్ అంటారా, అస్సలు వేయను. ఇంకా మా ఇంట్లో సాసెస్, జాములు అలాంటివి అస్సలు ఉండవు. ఎప్పుడు పిల్లలకి జలుబులు దగ్గులు ఉంటాయని ఇంకా అసలు మా హస్బెండ్ పెట్టనివ్వరు కూడా. ఇంకా బయట food అంటారా, ఇంకా పానీపూరి, చాట్స్ ఇలాంటివి అస్సలు అలవాట్లేదు. ఇంకా కూల్ డ్రింక్ కూడా మా పిల్లలు అస్సలు ఇప్పటి వరకు ఏదో ఒకటి సార్లు తాగారు కానీ అసలు ఎప్పుడు పోయామన్నమాట. ఏదో సమ్మర్లో మాత్రమే వాళ్ళకి ఐస్ క్రీమ్లు అట్లాంటివి పెడతాం కానీ ఇంకా వింటర్లో అంటారా ఇంకా not allowed అనమాట. ఇంకా అలా ఉంటుంది మా ఇంట్లో సిచ్యువేషన్. ఇంకా వింటర్ వచ్చిందంటే ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఎందుకో చాలా సిక్ అవుతూ ఉంటారు. అంటారు కదా, చిన్నప్పుడు అలాగే ఉంటుంది, కొంచెం పెద్దగా అయ్యాక అన్నీ తగ్గిపోతాయి అంటారు. కానీ ఇంకా వాళ్ళు ఎప్పుడు పెరుగుతారో, ఇవన్నీ ఎప్పుడు తగ్గుతాయో అనిపిస్తుంది. హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి విసుగొచ్చేస్తుంది తప్ప ఈ జలుబులు మాత్రం తగ్గట్లేదు. ఇంకా దాంట్లోకి అన్నం వేసేసుకొని కొద్దిగా కారము మసాలాలు వేసేసి ఉప్పు వేసేసి కొత్తిమీర వేసి కలిపేసాను. నా స్టైల్లో ఎగ్ రైస్ ఇలా ఉంటుందన్నమాట. ఇంతకీ నా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.